Welcome to BHAAVATH MEDIA. Hyderabad Uppal Uppal P S పరిధి న్యూ భారత్ నగర్ సాగర్ గ్రామర్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి పేరు సంగారెడ్డి నాలుగు అంతస్తుల బిల్డింగ్ టెర్రస్ నుండి దూకి ఆత్మహత్య. స్థానిక ప్రైవేట్ హాస్పిటల్కు తరలింపు. అప్పటికి విద్యార్థి మరణించినట్లు తెలిపిన వైద్యులు. బోడుప్పల్ ద్వారకా నగర్కు చెందిన ధర్మారెడ్డి చిన్న కుమారుడు విద్యార్థి సంగారెడ్డి విద్యార్థి సంగారెడ్డి మృతికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. స్కూల్ వద్దకు చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బోడుప్పల్ ద్వారకాపురి కాలనీలో జరి ఉండే ధర్మారెడ్డి సంగీత దంపతులకు ఇద్దరు కుమారులు కలరు. పెద్ద కుమారుడు బీటెక్ చదువుతున్నాడు. రెండో కుమారుడు సంగారెడ్డి సాగర్ గ్రామర్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. పీటీ సార్ ఆంజనేయులు మందలించడంతోనే కారణంతో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది.
అదే నేను ఎందుకు కొంచెం పానం ముందే పట్టేస్తారు అని తప్పు చేసింది సార్. ఇది న్యాయం జరగాలని మేము ప్రజలందరికీ మేము కోరుకుంటున్నాము. మీరు మీ మీడియా వాళ్ళ సహకారం కావాలని మేము కోరుకుంటున్నాం, అంతే.
ఓకే, మన విధంగా చూసినట్టు
న్యాయం జరగాలి.
వాళ్ళు చెప్పడం
మాకు న్యాయం కావాలంతే, మాకు న్యాయం కావాలా,
జరుగుతుంది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
మాకు న్యాయం కావాలి అంతే.
అవును, లేదు లేదు సార్. అవును సార్, అదే సార్. లేదు సార్, మండే వరకు సార్, మండే వరకు ఫైనల్ డేట్ పెట్టుకోండి సార్. మండే వరకు క్లియర్ చేస్తాం sir. Sir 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 sir.
అసలు ఏ- ఏ- ఎప్పుడు వచ్చిందమ్మా స్కూల్కి? పొద్దున్న ఎన్ని గంటలకు వెళ్ళిండు? ఏం జరిగింది?
అన్నా సాయి ఓమో అఖిలు నిఖిలు సాయి అన్నా అన్నా ఇలా ఇలా చదివినాలే అన్నా నిఖిలు అమ్మా నిఖిలు మా సాయి నిఖిలు మీరు ఇలా చదివారు కదా, మీరే న్యాయం చేస్తారు. అమ్మా.
వాష్రూమ్కి పైన ఎందుకు ఉంటుంది బ్రో? లోపల ఉంటుంది కదా. ఫ్లోర్ ఫ్లోర్కి సపరేట్గా ఉంటుంది కదా. వాడికైనా అంటే వాష్రూమ్ వాష్రూమ్ ఫ్లోర్ ఫ్లోర్కి సపరేట్గా ఉంటుంది కదా. వాచ్మెన్ ఉంటాడు, అందరు ఉంటారు, లా లాక్ ఉంటుంది.
పైన టెర్రస్ కి లాక్ లేదా?
అవును.
ఆ, చెప్పు ఏమన్నా.
ఏమన్నా నిన్న
ఆ, చెప్పు.
నిన్న సిక్స్ థర్టీ దాకా మమ్మల్ని వాష్రూమ్ ఎప్పుడు ఉంచుతాం. నిన్న కొంతమంది సీసీ కెమెరా తిప్పుతున్నారు అంటే టీచర్ వార్నింగ్, సీసీ కెమెరా ఇట్లా తిప్పుదాం అనుకోండి, కానీ భయపడే ఉండు. తర్వాత అదేంటి పొద్దున పీటీ సార్ వచ్చి ఎందుకు తిప్పినావు సీసీ కెమెరా తిప్పినావు కాబట్టి టీసీ చేస్తా, నీకు డిబార్ చేస్తా, మొన్న వన్ మంత్ చేస్తా, నేను మొత్తం చేస్తా, యాన్యువల్ ఎగ్జామ్ రాపి అది అని చెప్పిండు. తర్వాత మస్తు ఏడ్చిండు.
ఆ.
తర్వాత ఏంటి కాలు చేతులు ఏదో వాళ్ళ బుక్ ఏదో రాసిండు, I will I will die today అని రాసి తప్పున పైకి దూకిండు.
పైకి పోయి దుబ్బి ఏమని రాసిండు? ఏమని రాసిండు?
సారీ మామ, I will die today అని రాసిండు.
మీరు మీరు ఎవరు అడగలేదా? మీ పిల్లగాని ఎందుకు పైకి పోతున్నా ఏం అడగలేను? మీరు మీ- మీ క్లాసులో అడగలేదా? అతను ఏం అడగలేదా మీరు?
మల్కాజ్గిరి ఉప్పల్ ప్రాంతంలో ఉన్నటువంటి సాగర్ గ్రామర్ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థి సంగారెడ్డి విద్యార్థి పేరు ఈరోజు ఉదయం పాఠశాలకు రాగానే ఇక్కడ ఉన్నటువంటి పీఈటీ సార్ వేధింపుల వల్ల విద్యార్థి నాలుగు వందల బిల్డింగ్ పై ఎక్కి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ముమ్మాటికి ఈ ఆత్మహత్య యాజమాన్యం హత్యనే. ఆత్మహత్య జరిగి కొన్ని సంఘటన జరుగుతూ ఉన్నా కూడా విద్యాశాఖ అధికారులు రాకుండా ఇక్కడ ఉండే పాఠశాలపై చర్యలు తీసుకునే పరిస్థితి ఈ పాఠశాలలో చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చనిపోయిన విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Justice, justice! We want justice! Justice, justice! We want justice! పోలీసన్న మేలుకో, విద్యార్థులను ఆదుకో. పోలీసన్న మేలుకో, విద్యార్థులను ఆదుకో.